ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
విజయవాడ సీనియర్ పోలీస్ అధికారి AB వెంకటేశ్వరరావుకు ప్రభుత్వం పోస్టింగ్, ప్రింటింగ్ మరియు స్టేషనరీ డీజీగా బాధ్యతలు స్వీకరించిన రోజే విరమణ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగిగా వివాదాస్పద అంశాలు మాట్లాడలేను. ప్రస్తుతానికి ఇంతవరకు మాట్లాడగలను. ఇన్నాళ్ళు తోడుగా ఉండి ధైర్యం చెప్పిన శ్రేయోభిలాషులకు రుణపడి ఉంటా. AB Venkateswararao.
బాలరసాలసాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ గూళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటి సత్కవుల్ హాలికులైననేమి హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. ఒక దుర్మార్గుడైన బమ్మెరపోతన గారిని భాగవతం అంకితం ఇవ్వమంటే ఆయన చెప్పింది, ఒక దుర్మార్గుడైన రాజు కొలువులో పనిచేయడం కంటే హాలికులైన నేను వ్యవసాయం చేసుకుంటే తప్పే ఉంది, అడవుల్లో కందమూలాలు ఏరుకుని పెళ్ళాం బిడ్డలను పోషించుకుంటే తప్పే ఉంది అని అంటాడు.